నమస్తే, నేను ప్రియా, S NEWS కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు సర్వనాశనం. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధే ధ్యేయం తెలిపిన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులరెడ్డి. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తాగునీటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. పట్టణంలో నూతన తాగునీటి పైప్ లైన్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి కొనసాగించాలి అంటూ ఉధృతమవుతున్న ఆందోళనలు. రాయచోటి పట్టణంలో వైసీపీ నేతల ఆధ్వర్యంలో ప్రజల ఆత్మఘోష నిరసన ర్యాలీ. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం నిత్యం కృషి చేస్తుందన్నారు. కడప నగరంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కడప జిల్లా ప్రజలకు, నియోజకవర్గ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కడప నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి అన్ని విధాలుగా కృషి చేస్తున్నారని, కడప నగర అభివృద్ధిలో భాగంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామని, ఎందుకోసం ధనవంతుల దగ్గర ఉంది చందాలను తీసుకుంటారని స్పష్టం చేశారు. ఎన్ని దుష్ప్రచారాలు చేసినా తాము భయపడేదే లేదన్నారు.
అన్ని మంచి కార్యక్రమాలు విమర్శించేదానికి తప్పు దొరక్క నిరంతరం బురదల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కోటి సంతకాలని మాట్లాడతారు. ఎవరు పెట్టారు? ఇళ్లలో కూర్చొని మీరు బుక్కులు రాసుకొని సంతకాలు పెట్టి గవర్నర్ దగ్గరికి లారీ లారీలు తీసుకుపోతారా? మీ కోటి సంతకాల బుక్కులన్నీ కూడా రేపు సంక్రాంతి భోగి పండగల్లో నిప్పు పెట్టుకునే దానికి కూడా సరిపోవని చెప్పి నేను తెలియజేస్తూ ఉండా. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ సహకారం, ఇవన్నీ చూసి ఓర్చలేక మీ నాయకులు, మీ దగ్గర పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు నకిలీ సారాలో ఇరుక్కపోవడం, తిరుపతిలో కల్తీ లడ్డు విక్రయాలు, కల్తీ నెయ్యి విక్రయాలు ఇరుక్కోవడం, ఎక్కడ చూసినా పరకామని చోరీ వ్యవహారాలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కేవలం గత 5 సంవత్సరాలు మీరు అవినీతి చేసి సంపాదన కోసమే అధికారంలోకి వచ్చారు తప్ప ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మీరు అధికారంలోకి రాలే. ప్రజలు ఒక ఛాన్స్ అని చెప్పి మీకు ఒక అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని నాశనం చేశారు, సర్వనాశనం చేశారు. ఈరోజు అక్కడి నుంచి బయటపడి ఈ 1.5 సంవత్సర కాలంలో ఎక్కడా ఎటువంటి పొరపాట్లు లేకుండా ప్రజలకు సంక్షేమం అందిస్తూ రాష్ట్రాన్ని సంపద సృష్టించే దిశగా ఈ రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. రాబోయే 10-15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రానికి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తే దేశంలో 2047కంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం కాబోతుంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇవ్వాలా. రాబోయే కొత్త సంవత్సరంలో కూడా మరింత అభివృద్ధికి ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. దాన్ని కడప జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి మనం అన్ని రకాలుగా కష్టపడతాం, కృషి చేస్తాం. ఈ సందర్భంగా కూడా ఒంటిమిట్ట, సిద్ధవటం 2 మండలాలు మీరందరూ చూశారు. సమాచార లోపం వల్ల, చిన్న పొరపాటు వల్ల అవి మళ్ళీ ఆ జిల్లాకు పోతా ఉంటే ముఖ్యమంత్రి గారికి నివేదించా. ప్రజల ఆకాంక్ష, ప్రజల అవసరాలు, భౌగోళిక పరిస్థితులు శాస్త్రీయ విధానంతో ఆలోచన చేసి ఈ ప్రాంతాన్ని కడప జిల్లాలో ఉండాలని చెప్పి స్వయంగా కోరాం. వాళ్ళందరినీ తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకొని, ఎంటైర్ క్యాబినెట్ కూడా అర్థం చేసుకొని ఒంటిమిట్ట, సిద్ధవటం 2 మండలాలను కూడా కడపలో ఉంచేదానికి అంగీకరించారు. ఒంటిమిట్ట రామాలయం కడప జిల్లాదే అని గర్వంగా భవిష్యత్తులో చెప్పుకుండే మనకందరికీ కూడా గొప్ప అవకాశం అని చెప్పి, మరి అదేవిధంగా ఇంకా మరింత లోతుగా శాస్త్రీయంగా ఆలోచించి రాజంపేటను కూడా నియోజకవర్గాన్ని కూడా కడపలో కలిపారు ఆయన. ఇది ఒక మంచి నిర్ణయం. ఒంటిమిట్ట అదేవిధంగా సిద్ధవటం ప్రజలు కూడా కొత్త సంవత్సరానికి కానుకగా ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ చెప్తున్నా, సాక్షి వాళ్ళే బాగా రాసుకోండి. సీసీ కెమెరాల కోసం కడపలో ధనిక వర్గాలను చందాలు అడుగుతాం, దీంట్లో రెండో అనుమానం లేదు. ఇది కడప నగర భద్రత కోసం ఎన్నికల్లో హామీ ఇచ్చినాం. 2017-18లో నా సొంత నిధులు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలకు ఇచ్చినా నేను. ఈరోజు సాక్షి వాడు ఒక 5-10 మంది నన్ను దుష్ప్రచారం చేస్తే మేము భయపడతామనుకుంటానువా? భయపడే క్వశ్చనే లేదు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, ముఖ్యమంత్రి గారి పర్యటనలో సీసీ కెమెరాలను కడప నగరానికి పూర్తి చేసి ప్రజలకు భద్రత ఇచ్చే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాబోయే వేసవికాలం దృష్టిలో ఉంచుకుని తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి పేర్కొన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులతో తాగునీటి పైప్ లైన్ నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు.
ప్రొద్దుటూరులో సూపర్ బజార్ రోడ్డులో ఋషి అపార్ట్మెంట్ వద్ద తాగునీటి పైప్లైన్ నిర్మాణం పనులకు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. మున్సిపాలిటీ పరిధిలోని 15 ఫైనాన్స్ క్రింద దాదాపు 2,77,00,000 రూపాయలతో ఈ పనులను చేపట్టినట్లు తెలిపారు. దాదాపు 4 కిలోమీటర్ల మేర 10 వార్డులకు ఈ పైప్లైన్లు వేస్తున్నామని, దీంతో 10 వార్డుల ప్రజలకు మంచినీటి సమస్య పరిష్కారం అవుతుందన్నారు. ఈ పనులను 3 నెలల్లోనే పూర్తి చేస్తామన్నారు. మరికొన్ని పనులకు ఎస్టిమేషన్ తయారు చేశామని, త్వరలోనే అన్ని పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి తెలిపారు.
ఇక్కడ చూడన్నా. ఇట చూడు.
నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 15 ఫైనాన్స్ కింద దాదాపు 2,77,00,000 రూపాయలు పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇది విస్తీర్ణము మన మున్సిపాలిటీలో 4 కిలోమీటర్లు, సుమారుగా 3.93 కిలోమీటర్లు అంటే 4 కిలోమీటర్ల దూరాన్ని దాదాపు 8-9 వార్డులను కవర్ చేస్తూ ఉంది. కాబట్టి 10 వార్డులు కవర్ అవుతున్నాయి. ఈ 10 వార్డులు కూడా ఇంతవరకు కొంత ఇబ్బందికర పరిస్థితిగా ఉండబడిన మంచినీటి సమస్య దీంతో పూర్తిగా పరిష్కారం అయిపోతుంది. దీని కాంట్రాక్టర్లు కూడా 3 నెలల లోపలనే కంప్లీట్ అవుతుంది. దానికి డబ్బులు కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి తొందరనే కాంట్రాక్టర్లు పని చేసి పూర్తి చేసుకొని డబ్బులు తీసుకొని ఈ పనులు చేసిన దానివల్ల ప్రజలకు సౌకర్యం ఏర్పడుతుంది. వారి మంచినీటి సమస్య శాశ్వత పరిష్కార మార్గం కింద అవుతుంది కాబట్టి త్వరగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లు కానీ కాంట్రాక్టర్లు కానీ పూర్తి చేసి ఈ మంచినీటి ప్రజలకు మంచినీళ్ళు త్వరగా ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని కోరుతూ, మరి ఇంకా కొన్ని పనులు ఎస్టిమేట్ లో ఉన్నాయి. ఆ ఎస్టిమేట్లు తయారైనాక మిగతా పనులు కూడా చేపట్టడం జరుగుతుంది. దీనికి స్పెషల్ గ్రాంట్ కింద రోడ్డు కూడా మంజూరు చేసినాం. కాలేజీ రోడ్డు అంటే మన గాంధీ రోడ్డు నుంచి ఇటు కాలేజీ కొట్టి రోడ్డు వరకు, దొరసానిపల్లి వరకు ఈ రోడ్డు.
కడప నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని కడప ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు. అభివృద్ధికి ఎంతమంది అడ్డుపడినా వారిని అధిగమించి కడప నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఆమె స్పష్టం చేశారు. కడప నగరంలోని తన నివాసంలో మంగళవారం ఆమె మీడియాతో మాట్లాడారు. గంజాయి మత్తులేని నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకెళ్తానని, తాను ఎవరికీ భయపడేదే లేదన్నారు. కొన్ని శతాబ్దాల తర్వాత ఓ మహిళగా తనను నగర ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారని, అందులో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామన్నారు. 6 నెలల్లో షహామీరియా న్యాయ కళాశాలల వద్ద వంతెన నిర్మాణాలను పూర్తి చేస్తామన్నారు. 69 కోట్లతో వాటర్ డ్రైనేజీ వ్యవస్థను నిర్మిస్తున్నామన్నారు. నగరంలో తాగునీటి సమస్యను శాశ్వతంగా పూర్తి చేసేందుకు బ్రహ్మం సాగర్ నుంచి నీటిని తెచ్చేందుకు జిందాల్ కంపెనీతో 800 కోట్లు ఖర్చు చేయనున్నామన్నారు. బుగ్గవంక సుందరీకరణలో భాగంగా ఇరువైపులా రహదారి, స్ట్రీట్ లైన్ల నిర్మాణం చేపట్టనున్నామని అన్నారు.
చేసి ఆయన ఇంట్లో ఎవరో చనిపోయారు, ఇంకో కారణము, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాప డిగ్రీ చేరుతా ఉందనడము, ఇలాంటి కారణాలన్నీ చెప్పారు కదా పాలకులు. తీరా చూస్తే జీరో వర్క్ ఎగ్జిక్యూషన్ జరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ప్రతి ఒక్క ప్రభుత్వము 20%, 25% కంటే తక్కువ ప్రోగ్రెస్ ఉండి ఉన్న వర్కుల్ని ఒకసారి పరీక్షిస్తారు, పరిశీలన చేస్తారు, ఇవి అవసరమా కాదని. అందులో భాగంగా ఈ యొక్క స్ట్రోమ్ వాటర్ డ్రైనేజీలు కానీ ఈ యొక్క బ్రిడ్జిలు కానీ రద్దయినాయి. అయితే మేము వెళ్ళి మాట్లాడి ఆ వర్కుల్ని ఎట్ట తిరిగి కంప్లీట్ చేయాలని చెప్పి ఎంతో కృతనిశ్చయంతో కార్పొరేషన్లో ఉన్న అధికారులు చెప్పి కాంట్రాక్టర్కి మేము భరోసా ఇస్తున్నాము, మీరు చెయ్యండి. ఉండొచ్చు వాళ్ళు వైసీపీకి సంబంధించి ఆ రోజు అండర్స్టాండింగ్ చేసుకొని కమిషన్లు తీసుకొని ఆ కాంట్రాక్టర్ని ఫిక్స్ చేసుకొని ఉండొచ్చు, కానీ ఇవన్నీ అవసరం లేదు, కడప నియోజకవర్గ అభివృద్ధికి ఎవరైనా వచ్చి పని చేయొచ్చు, మీరు వచ్చి పని చేయండి అంటే కాంట్రాక్టర్ నేను రానని చెప్పేశాడు. ఈ వర్కు ఇలాంటి అవస్థల్లో ఉన్నప్పుడు అలాగనే ఈ స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కూడా 69 కోట్లతో పెట్టుకున్న డ్రైన్స్ కూడా 25% కంటే తక్కువ ఉన్నాయి వాటి ఎగ్జిక్యూషన్.
అలాగే ఇదైతే 0%, రెండు బ్రిడ్జిలు. ఇలాంటి పరిస్థితుల్లో మనం కడప వాళ్ళకి మనం ప్రామిస్ చేసాం, మన ప్రామిస్ మన మేనిఫెస్టో మనం నిరూపించుకోవాలని చెప్పేసి మన అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి గారు ఉన్న డబ్బులు ఎక్కడున్నాయ్యా, ఫండ్స్ లేవు, ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసు కదా, మీరు ఇట్లా ఫోర్స్ చేస్తే ఎట్లా, బలవంతం పెడితే ఎట్లా అంటే కూడా ఏమాత్రం వినకుండా మొండి పట్టుదలతో ఆయనతో శాంక్షన్ చేయించుకొని ప్రతి ఒక్క సెక్షన్లో, ఫైనాన్స్ సెక్షన్ కానీ, ప్లానింగ్ సెక్షన్ కానీ, టెండర్ సెక్షన్ కానీ, ప్రతి ఒక్క సెక్షన్లో ఆయనే స్వయంగా తిరిగి ఆ ఫైల్ను పుట్టప్ చేసేసి ఆ స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కానీ, అలాగనే ఈ బ్రిడ్జులు ఎంత మీ అందరు గమనించినారు, 2300 కోట్లు మేము అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం అంటారు, మీరు అందరూ విన్నారు. 2300 కోట్లలో 20 కోట్ల విలువ చేసే బ్రిడ్జిలను చేయడానికి ఏం అడ్డం వచ్చింది, ఏమి ఆపింది, ఎవరు తాళ్ళు కట్టి ఆపారు? 20 కోట్లే. 2300 కోట్లలో 20 కోట్లు. అంత మాటలు అబద్ధాలు. ఇవన్నీ మేము గెలిచినాక మేము తిరుగుతుంటే మాకు అవగతమైంది. ఎప్పుడో 70-80 సంవత్సరాల ముందు చేసిన, బ్రిటిషర్స్ కాలంలో చేసిన, అప్పుడున్న ప్రజలకు చేసిన అరేంజ్మెంట్స్ ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అవే పంపులు, అవే బోర్లు, అవే రూట్స్, అవే దాంతోనే జరుగుతుంది. దీనివల్ల సమ్మర్ వచ్చేసరికి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ ఈ పైప్ లైన్స్ కూడా చాలా పాత పడిపోయిన పైప్ లైన్స్, లీకేజెస్, మురికి నీళ్ళు దాంట్లోకి రావడం కానీ, ఒక మహిళగా ఒక తల్లిగా నన్ను చాలా కలిచివేసింది. అందుకనే అసెంబ్లీలో అన్ని పర్యాయాలు నేను ఈ మంచినీటి సమస్యను రాష్ట్రం మొత్తం వినపడేటట్లు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరూ కడపలో మంచినీళ్ళ సమస్య ఉంది అని తెలుసుకోవడం జరిగింది. అలాగనే మహనాడు మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మహనాడు ప్రకారం మాకు ఈ హెల్ప్ చేయండి, మా కడపకు నీళ్లు లేవు అని చెప్పేసి గొంతెత్తి రాష్ట్రం మొత్తం వినపడే విధంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు
జనసేన పార్టీ సిద్ధాంతాలు, జనసేన పార్టీ ప్రజల కోసం చేసిన పోరాటాలు, ఇతర పార్టీ కార్యక్రమాలు ప్రతి ఇంట్లో క్యాలెండర్ రూపంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రభుత్వ whip railway Koduru MLA Arava Sridhar పేర్కొన్నారు. కడపలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జనసేన పార్టీ నాయకుడు పండ్ర రంజిత్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కూటమి నాయకులతో కలిసి అరవ శ్రీధర్ ఆవిష్కరించారు. ఇలాంటి ఆలోచన రావడానికి కారణమైన రంజిత్ ను వారు ప్రత్యేకంగా అభినందించారు. అధికారంలోకి రాకముందు ప్రజా సమస్యల పరిష్కారానికి జనసేన పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుంది అని, ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో కీలక భాగస్వామ్యం అవుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు.
కానీ పార్సల్ తెచ్చుకోవడం కానీ అంత ట్రాన్స్పోర్ట్ కానీ చూస్తున్నటువంటి మా అన్న పండ్రా వంశీకృష్ణ గారు.
ఎటు తిరుగు గురు. Side side. Ranjith Calendar adjust చేసుకోవాలన్నా. Sir ready sir.
భాగంగా ఇక్కడికి వచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయాలను, ఆయన యొక్క సంకల్పం ఏదైతే ప్రజలకు న్యాయం చేయాలా, ప్రజలు బాగుంటే ఆయన బాగుంటుందని చెప్పి ఒక ఏదైతే ఆకాంక్ష ఉందో ఆ ఆకాంక్ష అంటే ఈ మన పండ్రా రంజిత్ అన్నగారు ముందుకు తీసుకెళ్ళాలా. ప్రతి ఇంట్లో జనసేన క్యాలెండర్, జనసేన పార్టీ శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ అధ్యక్షుల వారు ఉండాలా, ఆయన ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందనే ఒక నమ్మకం ఏదైతే ఉందో దానికి సంపూర్ణంగా ఈరోజు మెగా ఫ్యామిలీ మరియు జనసేన పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొనడం జరిగింది. దీనికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. కావున ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కావున జనసేన యొక్క పార్టీ ఏదైతే బలోపేతం చేయాలని చెప్పి పండ్రా రంజిత్ గారికి, అదేవిధంగా జనసేన కుటుంబ సభ్యులకు ఉందో దాంతో కూడా ప్రతి ఒక్కరికి పేరు పేర మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ రేపు రాబోయేటటువంటి కొన్ని గంటల్లో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది నేనైతే మెగా నామ సంవత్సరంగా చెప్తున్నాను, మెగా జనసేన నామ సంవత్సరం. ఎందుకంటే రంజిత్ జరిపిన ఈ ఫంక్షన్ ఇప్పుడు సినిమా ప్లస్ రాజకీయం ఇద్దరిది కలిపి జరిపాడు కాబట్టి megastar, power star, mega power star వీళ్ళందరినీ తెలిసినాడు కాబట్టి ఎందుకు మెగా నామ సంవత్సరం సార్ అన్నారు అంటే, మనకు రేపు మనశంకర వరప్రసాద్ పండక్కి వస్తున్నారు. తర్వాత మన పెద్ది మార్చిలో, at the same time Ustaad Bhagat Singh, we are waiting eagerly. కాబట్టి అందుకనే మనం దాన్ని మెగా జనసేన నామ సంవత్సరంగా చెప్పాం. పోతే ఈరోజు ఒక అద్భుతమైన క్యాలెండర్ను ఒకటి అట్లా మెగా అభిమానులను ఇలా జనసేన నాయకులను సమీకరించి చేసినటువంటి కడప జిల్లాలో అత్యద్భుతంగా క్రోడీకరించి అందరినీ కలుపుకొని చేసిన రంజిత్ కడప జిల్లా అధ్యక్షునికి సంతోషంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంటే మేమందరం పాల్గొన్నందుకు హ్యాపీగా ఉన్నాం. బట్ అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. లేకముందు ప్యాకేజీ ప్యాకేజీ అని మొరిగినారు, గెలిచినాక ప్యాకేజీ ప్యాకేజీ అని మొరుగుతున్నారు, ఓడిపోయినాక ఇప్పుడు మళ్ళీ ప్యాకేజీ ప్యాకేజీ అని మొరుగుతున్నారు. ఎవడైతే ప్యాకేజీ అని అడుగుతున్నాడో నేను వాళ్ళ భాషకు దిగజారలేను. ఒకరోజు ఇంకా ఈ సంవత్సరం ఉంది కాబట్టి దిగజారి చెప్తున్నా. మేము వాళ్ళ భాషలో అడగాలంటే ఎవడమ్మా మొగుళ్ళు ఇచ్చారు, ఎవరమ్మా మీ అమ్మ మొగుళ్ళు ఎవడిచ్చారని అడగాలి నేను, వాళ్ళ నాని భాషలో అడగాలంటే. దయచేసి ఎందుకు
గత 30 ఏళ్లుగా పులివెందులలో అధికారం చెలాయిస్తున్న జగన్ కుటుంబం కనీసం తాగునీటి సమస్యను పరిష్కరించలేకపోయారని టీడీపీ కడప పార్లమెంట్ అధ్యక్షులు భూపేష్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఓ రోజు ముందే పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని కడప జిల్లా జమ్మలమడుగు మున్సిపాలిటీలో చేపట్టారు. 19వ వార్డులో నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందులలో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపామని జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. గొప్పలు చెప్పుకుంటూ జగన్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని దుయ్యబట్టారు. తమ ప్రభుత్వంలో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగేలా ప్రణాళికలు తయారు చేసి అభివృద్ధి ఫలాలు అందజేస్తున్నామన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని 90% సబ్సిడీతో బిందు సేద్యం పరికరాలను అందజేసే పథకాన్ని పునః ప్రారంభించాలని అన్నారు. ఈ ఏడాది మాదిరిగా వచ్చే ఏడాది కూడా బాగుండాలి అని ఆకాంక్షించారు.
Right sir.
BTech Ravi గారు మనం కూడా పులివెందులలో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, ఈవెన్ తాగునీటికి కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వంలో మున్సిపాలిటీకి, పులివెందుల మున్సిపాలిటీకి కూడా సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ కింద ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 30-40 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం పులివెందుల మున్సిపాలిటీ పరిపాలిస్తుంది. వాళ్ళు ఈ రోజు పోయి కలెక్టర్లకు ఆర్డీఓలకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు తాగునీటి సమస్య ఉందని. అంటే ఈ 40 ఏళ్లలో వాళ్ళు చేయలేని పనిని వాళ్ళే అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఏదైనా పని చేయాలంటే మాకే ముందు కావాలని పులివెందులకు తీసుకొని పోయేటోళ్ళు ఈరోజు తాగునీటి వ్యవస్థను కూడా పట్టించుకోకుండా పోయినారు ఆ గత ప్రభుత్వం. ఇక్కడనే మీకు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఏందనేది. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. గత ప్రభుత్వం పూర్తిగా ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసి అధోగతి పాలు చేసిన పరిస్థితి మన అందరం గమనించినదే. సామాజిక వర్గాన్ని టచ్ చేసి ప్రతి ఒక్కరిని, చేనేతలను, మత్స్యకారకులను, నాయి బ్రాహ్మణులను, ఆటో డ్రైవర్లను, ఒక సైడ్ బ్రాహ్మణులను, మోజంలకు డబ్బులు ఇవ్వడం కానీ, ఫాస్టర్లకు డబ్బులు ఇవ్వడం కానీ, ఈ విధంగా ప్రతి సామాజిక వర్గాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ప్రజలను టచ్ చేస్తూ నడిపే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. రైతుల విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టు 7,000 7,000 ఇవ్వడమే కాకుండా డ్రిప్ ఇరిగేషన్ ఈరోజు మళ్ళా స్ప్రింక్లర్ ఇరిగేషన్ని 90% సబ్సిడీతో ఈరోజు మళ్ళా రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈవెన్ టీచర్లతో, గవర్నమెంట్ టీచర్లతో కూడా వాళ్ళతో కరోనా టైంలో వాళ్ళని అక్కడ క్యూ లైన్లో నిలబెట్టాలనే ఉద్దేశంతో ఎంత దిగజారి గత ప్రభుత్వం చేసిందో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఒక సుపరిపాలన ఉండాలా, మంచి ప్రభుత్వం, మంచి పేరు తెచ్చుకోవాలా, ప్రజల్లో ఉండాలా, ప్రశ్నించే ప్రతిపక్షం ఉండాలి తప్ప ఒక ఆటవిక చర్యగా నిజంగా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే వాళ్ళ కార్యకర్తల్ని ఏమైతే ఎంకరేజ్ చేసి మాట్లాడచ్చు, కానీ రప రప అని ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ రెచ్చగొట్టే విధంగా వాళ్ళ కార్యకర్తలను వాళ్ళే రెచ్చగొట్టుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు.
ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సహజమే అని కడప మేయర్ పాక సురేష్, నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి పేర్కొన్నారు. ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో వివిధ విభాగాల పనిచేస్తున్న అధికారుల పదవీ విరమణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. కడప నగరపాలక సంస్థ కార్యాలయంలోని సమావేశపు మందిరంలో పదవీ విరమణ పొందిన వారిని కడప మేయర్ పాక సురేష్, కమిషనర్ మనోజ్ రెడ్డిలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కడప నగర అభివృద్ధిలో రిటైర్ అయిన అధికారులు చేసిన సేవలు వెలకట్టలేనివి అని, వారి తర్వాత జీవితంలో సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపాలి అని వారు ఆకాంక్షించారు. అనంతరం కార్యాలయంలోని ఇతర అధికారులు, సిబ్బంది వారిని ఘనంగా సత్కరించారు.
ఇప్పుడు ఎస్సీ గారు సీతమ్మ గారిని పూలమాల మరియు శాల్వాలతో మరియు గిఫ్ట్ అందజేస్తున్నారు.
అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని యథావిధిగా కొనసాగించాలి అని రాయచోటి పట్టణంలో ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలో అన్నమయ్య జిల్లా ప్రజల ఆత్మఘోష భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రం మదనపల్లికి తరలింపుకు ఎలాంటి నోటిఫికేషన్ విడుదల చేయకుండా, ప్రజల అభిప్రాయం సేకరించకుండా నిర్దాక్షిణ్యంగా నిర్ణయం తీసుకోవడం దారుణమన్నారు. చంద్రబాబును ఎదిరించి అయినా సరే అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రాన్ని యథావిధిగా నిలబెట్టాల్సిన బాధ్యత మంత్రి మండిపల్లికి ఉందన్నారు. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన జిల్లాను రద్దు చేయడం భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేదన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి కేంద్రం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాజీనామా చేసి వస్తే స్వాగతిస్తామని అన్నారు.
పల్లె పల్లె ఏకమై ప్రళయంలా దూకుదాం, రాయచోటి గడ్డపై మన సత్తా చాటు. మళ్ళీ మళ్ళీ రావాలి, మా తలరాతలను మార్చాలి, మన రాయచోటికి పెద్ద దిక్కుగా మళ్ళీ నువ్వే ఉండాలి. సిద్ధం సిద్ధం అంటూ చేయి కలుపుతాం, అంటూ వెంట నడుస్తా.
మన రాయచోటి ముద్దుబిడ్డ, మన ఆశయాల ఆశాకిరణం, మన గడికోట శ్రీకాంత్ రెడ్డన్న గారికి ప్రేమతో అందిస్తున్న మా ఈ చిరుకానుక. మీ
గర్జించే కొదమా సింగం నీవే, పల్లె పల్లెను పట్టణాలుగా తీర్చిదిద్దిన శ్రీకాంతన్న.
కడప జిల్లాలోని మండలాల్లో ప్రభుత్వ అధికారులు, సిబ్బంది విధి నిర్వహణలో తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారంటూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి విమర్శించారు. చక్రాయపేట మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో సాయంత్రం 4:50 కార్యాలయం తాళం వేసి కార్యాలయంలో ఒక్క అధికారి కూడా లేకపోవడంతో ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం తాళం వేసి ఉన్న ప్రభుత్వ కార్యాలయాన్ని స్వయంగా తెరిపించి అక్కడ అధికారుల హాజరు నమోదు పట్టికను పరిశీలించారు. విధి నిర్వహణలో బాధ్యతారాహిత్యం, సమయపాలన లోపం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ప్రజలకు సేవలందించాల్సిన ప్రభుత్వ కార్యాలయాలు ఇలాంటి నిర్లక్ష్యంతో నడవడం అన్యాయమని, అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో క్రమశిక్షణ, సమయపాలన తప్పనిసరిగా ఉండాలి అని, ప్రజల విశ్వాసాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి బాధ్యతారాహిత్యానికి పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించారు.
మీరు ఎందుకు వెళ్ళారు?
ఈరోజు సార్ నేను వచ్చినాను.
అటెండెన్స్ మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు జరిగి నువ్వు 4 గంటలకి వాక్ చేస్తున్నావే.
ఇక్కడ వచ్చింది. లేదు లేదు సార్, సార్ పిలుస్తున్నా సార్ మామూలు రోజు.
ఇక్కడ ఏది ఒకరైనా ఉన్నారా? ఎవరున్నారు ఆఫీసులో? ఒకరైనా ఉన్నారా? అటెండర్ మధ్యాహ్నం రాలేదు.
ఉన్నారు సార్, ఇందాక
అటెండెన్స్
ఇందాక పోయినారు సార్.
ఎన్ని గంటలకు వచ్చినా? 2 గంటలకు వచ్చినా? అంటే మీరు అటెండెన్స్, మీరు అటెండెన్స్ అది 4 గంటలకు వెళ్ళిపోతుందా?
లేదు సార్, నిన్న సార్ 4:30 వరకు ఉన్నాడు సార్.
ఈరోజు అటెండెన్స్ అని ఎంపీడో కే శివారెడ్డి. ఈరోజు అటెండెన్స్ అది ఎవరు? ఏం పేరు ఇది?
రెండు
ఏవో ఎడి ఎంత టైం?
5 సార్.
ఎంత టైం? ఎన్ని గంటలకు పోవాలి? నేను ఎన్ని గంటలకు వచ్చాడు?
5 4:50 వచ్చింది.
మళ్ళీ ఎడి సంప్రదించి చెప్పగలరా? ఇదేది నేను
తర్వాత
ఈ ప్రభాకరు వెళ్ళిపోయినాడు. డివి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినాడు. Vehicle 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 Bhagyalakshmi
ఆయన లేదు సార్,
Rajasekhar, N Venkata Subbaiah
16 sir.
next K Sivareddy.
అయిపోయింది సార్.
సంతకం లీవ్ ఎవరు ఉండాలి లేదా? జూపి అలీఖాన్ ఏమి సెలవు పెట్టినా మీకు ఏమో నెంబర్ చక్రపేట ఏమో గారా? చక్రపేట ఏమో గారా? నేను రామ్ గోపాల్ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నాను. ఎక్కడ ఏమో గారు? ఎన్ని గంటల వరకు ఉన్నాను ఆఫీస్లో? 10 నిమిషాలు. నేను 4:45.
వార్తలంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.